Hi everyone, welcome back to my channel. రీసెంట్గా ఒక మ్యారేజ్కి వెళ్ళాము. అక్కడ మా బుట్టది క్యాట్ వాక్ చేస్తుంది. కళ్యాణ మండపం మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. కళ్యాణ మండపం ఎంత బాగుందో పెళ్ళి కూడా అలానే జరిగిందండి. ఇక మ్యారేజ్ అయ్యాక మేము పిక్స్ దిగుతూ ఉన్నాము. మ్యారేజ్ మధ్యలో ఇలా స్నాక్స్ ఇస్తూ ఉంటే మా బుడ్డది మా బుడ్డ చక్కగా తినేస్తున్నారు. మ్యారేజ్కి ఇన్వైట్ చేసిన వాళ్ళందరూ భోజనాలు అరేంజ్ చేశారు. అక్కడ మ్యారేజ్లో మేము ఏమేమి ఫుడ్ తిన్నామో చూడండి. మట్టి పాత్రలో పాలకోవా ఇచ్చారండి, టేస్ట్ చాలా బాగుంది. తరువాత ఈ ఆరెంజ్ కలర్ స్వీట్ వేసారండి. ఈ స్వీట్ పేరు మీకు తెలిసే కామెంట్స్ పెట్టండి, నాకైతే తెలియదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కామన్గా అన్ని భోజనాల్లో గారె వేస్తారు కాబట్టి గారె కూడా వేశారు. తింటుంటేనే పుల్కా తీసుకొచ్చారు. పుల్కాలకు కూడా స్పెషల్ కర్రీ వేసారండి. ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నాను నేను కూడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తర్వాత ఫిష్ ఫ్రై వేశారు. బిర్యానీ అంటే కామన్గా onion, lemon compulsory. Mutton biryani అండి, ఇది కూడా చాలా బాగుంది, స్పెషల్గా ఉంది టేస్ట్. మటన్ బిర్యానీలోకి చికెన్ కర్రీ. చక్కగా తిని మ్యారేజ్ ఎంజాయ్ చేసాం friends. Thank you for watching.